వ్యక్తిగత సువార్త విషయంలో చాలా కళ ఇదైనా వ్యక్తిగత సువార్త జరగడం లేదు అని. అందుకే దేవుడు నాకు ఇచ్చిన తలంపు ఏమంటే వ్యక్తిగత సువార్త పరిచర్యలు అనే సహవాసం పెట్టాలని దేవుడు ప్రేరణ ఇచ్చినాడు. దాన్నే ఇంగ్లీష్లో అంటున్నాం మనం అంటే Shalem personal evangelical ministry society, అంటే షాలేం వ్యక్తిగత సువార్త పరిచర్యలు. మనం ఎవరి ద్వారా ఇప్పుడు ట్రైనింగ్ అయినామంటే షాలేం వ్యక్తిగత సువార్త పరిచర్యల ద్వారా మనం ట్రైనింగ్ అయినాం. ఈ Shalem personal evangelical ministry training అయిన వాళ్ళకి ఏమి లేదు, వీధి ఏమి లేదు. కలిసి పనిచేస్తే కలుసుకొని పోతుంది, కలిసి పనిచేస్తే కలుసుకొని వెళ్తాం, ఏమి లేదు. ఒకవేళ మీరు ఎక్కడైనా సంఘము స్థాపించుకుంటున్నాము, అక్కడ కొంచెం ఇబ్బంది ఉందంటే దానికి మనమందరం ప్రార్థన చేద్దాం, దేవుడు ద్వారం తెరుస్తాడు, దాని ద్వారా మనం ముందుకు వెళ్దాం, కలిసి ముందుకు వెళ్దాం. మాకు సంబంధం లేదన్నంత ఉండక కలిసి ఏం చేద్దామంటే ముందుకు వెళ్దాం. ఒక ఆయన మా దగ్గర ట్రైనింగ్ అయినాడు, దగ్గర నువ్వు ఎక్కడ ట్రైనింగ్ అయినావు అని అడిగితే ఆయన ట్రైనింగ్ ఇచ్చిన టీచర్లు నలుగురు ఆయన దగ్గరే ఉన్నాం. నువ్వు ఎక్కడ ట్రైనింగ్ అయినావు అని అడిగితే ఆయన ఏమంటాడు, హైదరాబాద్లో అయినా అంటాడు. అంటే ఎమ్మిగనూరులో అయినా అంటే విలువ ఉండదనేమో, మనకు విలువ కాదు. ఇప్పుడు చాలా కొంతమంది అడిగినారు నన్ను, సార్ మీరు శ్రీరంపురం సర్టిఫికెట్ ఇస్తారా, అదైతే వాల్యూ కదా అన్నారు. ఓకే, వాల్యూ. శ్రీరంపురం సర్టిఫికెట్ ఎందుకు వాల్యూ అంటే అది విలియం కేరీ గారు స్థాపించిన బైబిల్ కాలేజ్ కాబట్టి వాల్యూ అంటున్నారు, మంచిదే. కానీ నాలాంటి చాతకానోడు శ్రీరంపురం సర్టిఫికెట్ ఇంట్లో పెట్టుకొని మంచం మీద పండుకుంటే ఏం చేస్తాం? లాభమా శ్రీరంపురం సర్టిఫికెట్? నువ్వు శ్రీరంపురమా లేకపోతే ఇంకోటా ఇంకోటే కాదు, నువ్వు దేవునికి పనికి వస్తావా లేదా తెలుసుకోకుండా. మనం దేవుని పనికి వస్తామా లేదా, మనం దేవుని పని చేస్తామా లేదా అనేది మనకి అవసరం. కాబట్టి నమ్మకంగా సేవ కొనసాగించండి, ప్రార్థన చేయండి, ఏమైనా విషయాలుంటే మాతో కూడా పంచుకోండి, మేము కూడా మీతో కలిసి ప్రార్థన చేస్తాము, కలిసి ముందుకెళ్తాము. మంచిది. ఎన్ని సంవత్సరం అంటే ఈ బ్యాచ్ ఐదో బ్యాచ్ ఐదో బ్యాచ్ నాలుగు నెలలు ఎక్కువ తీసుకునింది.